అవును నాన్నగారు, సందీప్ పెద్ద చిక్కుల్లో పడ్డాడు.
ఏమైంది?
సందీప్ మీద ₹1,00,000 మిస్ చేశాడని అపవాదు పడింది.
వాట్? ఏంటమ్మా నువ్వనేది?
అవును నిజమే, సందీప్ చాలా బాధపడుతున్నాడు బాబాయ్.
ఇది ఎలా జరిగింది?
ఎవరైనా కావాలని చేశారా?
ఆ రవి గురించి మీకు తెలిసింది చాలా తక్కువ. అతని ఆస్తిపాస్తులు, రాజకీయ పలుకుబడి మీకు తెలియక అలా మాట్లాడుతున్నారు. ఇలాంటి చిన్న చిన్న గాలాలకు ఆ రవి దొరకడు.
ఓకే, వాణ్ణి ఎలాగైనా ఆపుతాను. కనీసం ఆదిత్య గారు వచ్చేంతవరకైనా వాణ్ణి తప్పకుండా ఆపుతాను.
అలాగే అంకుల్, బాయ్.
బాయ్. అంకుల్, ఓ మాట తీరు కూడా మారిందే.
అమ్మా, అమ్మా, ఏంటి గదంతా చీకటిగా ఉంది?
అత్తమ్మా, అత్తమ్మా,
కీర్తన, లైట్ వే.
వేస్తున్నానండి. అత్తమ్మా,
అమ్మా,
అత్తమ్మా, అయ్యో అత్తమ్మా,
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా? అరే ఏమైంది చెప్పమ్మా.
అత్తమ్మా, ఏమైంది అత్తమ్మా?
ఏంటి ఏంటి తందా? కీర్తన, నువ్వు లోపలికి వెళ్ళి నీళ్లు కాటన్ తీసురా.
అలాగేనండి,
అమ్మా, ఎలా ఉందమ్మా నీకు? చెప్పమ్మా, ఏమైందమ్మా? చెప్పమ్మా.
ఇదిగోండి. అత్తమ్మా, అత్తమ్మా, అత్తమ్మా.
కీర్తన, నువ్వు వెళ్ళి డాక్టర్ ఫోన్ చేయి.
అలాగే. హలో డాక్టర్ గారు, నేను సుభాష్ వాళ్ళ మిస్సెస్ మాట్లాడుతున్నాను. ఇక్కడ మా అత్తయ్య గారు, మా అత్తమ్మ మెట్ల మించి కింద జారి పడిపోయారండి.
కీర్తన,
బాగా రక్తం పోతుంది. ఫస్ట్ ఎయిడ్ చేసామండి. సార్ మీరు కొంచెం తొందరగా రావాలి. Thank you sir, thank you.
అమ్మా మాట్లాడమ్మా.
అత్తమ్మా, అత్తమ్మా,
అమ్మా,
అత్తమ్మా,
అమ్మా మాట్లాడమ్మా.
అత్తమ్మా,
కళ్ళు తెరవమ్మా. మా ప్లీజ్.
అత్తమ్మా, అత్తమ్మా.
మాట్లాడమ్మా, ఏమైందో చెప్పమ్మా.
అత్తమ్మా, ఏమైంది అత్తమ్మా?
వాళ్ళెవరో ఎందుకొచ్చారో కూడా నాకు తెలియదు. నలుగురు మనుషులు విసురుగా లోపలికొచ్చి ఇల్లంతా గందరగోళం చేసి వెళ్ళిపోయారు. అడ్డొచ్చినందుకు నన్ను కర్రలతో కొట్టారు.
అత్తమ్మా,
ఈ టైంలో ఎవరై ఉంటారు? హలో సుభాషియా.
సుభాష్ అని తెలుసు. పైగా కీర్తన మొగుడు అని, అంతకు మించి అంజల్ని ప్రమాదం నుంచి కాపాడాలని కంకణం కట్టుకున్నవాడివి అని తెలుసు.
రేయ్, ఎవడ్రా నువ్వు?
ఏ పేరు చెప్తే మీదికొచ్చే దమ్ముందా? సరే విను, <laughs> నా పేరు రవికాంత్ ఉర్ఫ్ కుమార్. ఏంటే సౌండ్ ఆగిపోయింది, భయమేసిందా?
ఒరేయ్ నిన్ను!
రేయ్, నువ్వేమైనా పెద్ద హీరోని అనుకుంటున్నావా, లేకపోతే ఇదేమైనా సినిమా అనుకుంటున్నావా? ఆపదలో ఉన్న అంజల్ని కాపాడతావా? చూసావుగా మీ ఇల్లు, మీ అమ్మ, ఇది చిన్న శాంపుల్ మాత్రమే. నాకు అంజలికి మధ్య ఎవ్వరు ఎంటర్ అయినా సరే నేను ఊరుకునేది లేదు, బ్రతకనివ్వను. జాగ్రత్త.
హాయ్ సందీప్.
హాయ్ ఐశ్వర్య, రారా కూర్చో. చెప్పు, ఈరోజు ఎక్కడికి వెళ్దాం? సినిమాకి వెళ్దామా, పార్క్ వెళ్దామా?
అబ్బో, అబ్బాయి గారు చాలా సంతోషంగా ఉన్నారే. మసకేసిన చందమామ మబ్బుల్లోంచి ఆనందంగా బయటికొచ్చినట్లు మొహం వెలిగిపోతోంది.
మరి సంతోషమే కదా, నా అదృష్టం బాగుండి ఆ ఆపద నుండి గట్టెక్కగలిగాను. లేదంటే ఆఫీసులో డబ్బు కాజేశానని ఆ అపనింద నా మీద పడేది.
ఇలా చూడు సందీప్, జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు. అసలు నువ్వు నాకు తెలిసి ఏ తప్పు చెయ్యవు. ఈ రెండు గొప్ప విషయాలు మీ బాస్ తెలుసుకోలేకపోయాడు. ఆ క్షణంలో ఆవేశపడ్డాడు, అందుకే నిన్ను అవమానపరిచాడు.
అబ్బా, ఆ నిమిషంలో మా ఎండి అంటున్న మాటలకి నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది తెలుసా?
ఇంటికి వచ్చిన తర్వాత నాలో నేనే బాధపడుతుంటే నువ్వు రావడం, నాలో మనోనిబ్బరాన్ని నింపడం, ఈ రెండూ కూడా చాలా చాలా గొప్ప విషయాలు ఐశ్వర్య. నువ్విచ్చిన బలమే ఆ తప్పు నుండి నన్ను నేను నిజాయితీగా బయటపడేలా చేసింది.
నువ్వలా బాధపడుతుంటే నేను చూడలేకపోయాను. అందుకే మా నాన్నగారితో ఈ విషయమంతా చెప్పేశాను.
అవును, అది చెప్పడం మర్చిపోయాను. ఆ ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకుని మా ఎండి రూమ్లోకి నేను వెళ్ళేసరికి మీ నాన్నగారు ఆయనతో ఫోన్లో మాట్లాడుతున్నారు. అది విని మా ఎండి కాస్త గడగడ వణికిపోతున్నారు. ఆ తర్వాత చూడాలి, మా సార్ నన్ను క్షమించమని అడుగుతూ ఉంటే నాకు చాలా బాధేసింది. ఆ క్షణంలోనే ఆయన నాకు చేసిన అవమానాలన్నింటినీ మర్చిపోయాను.
మరందుకే కదా మీ బాస్ నీకు ఇంక్రిమెంట్ కూడా అనౌన్స్ చేశారు.
అది సరే గాని నాకు ఒక డౌట్ మాత్రం ఉండిపోయింది ఐశ్వర్య. ఆ పొరపాటు నా వలన జరగలేదు, ఎవరో కావాలనే ఆ ప్రోగ్రాం కొంతవరకు అరేంజ్ చేశారు. అదే ఎవరా అని ఆలోచిస్తున్నాను.
నువ్వు చెప్పిందే నిజమైతే ముందు వాడెవడో కనిపెట్టు.
కనిపెట్టడమే కాదు, వాడు ఇంకెప్పుడు నా జోలికి రాకుండా మంచి కోటింగ్ ఇస్తాను. చెప్తాను, రేపటి నుంచి నేను అదే పనిలో ఉంటాను. ఆ విలనెవడో కనిపెట్టి తీరుతాను.
అంజలి, ఊరుకోమ్మా, ఇప్పుడేమైందని?
మాట్లాడకండి, మీరెవరు మాట్లాడకండి. నేను చెప్తూనే ఉన్నాను కదా, నా విషయంలో ఎవరు ఎప్పటికీ కల్పించుకోదని. చెప్తే విన్నారా?
అదేంటండి అలా అంటారు? మీరు ప్రమాదంలో ఉంటే చూస్తూ ఎలా ఊరుకోమంటారు?
ఊరుకోక ఇప్పుడేం చేయగలరు? చూసారా ఎంత దారుణం జరిగిందో. కొంచెం ఉంటే పిన్ని గారికి పెద్ద ప్రమాదం జరిగి ఉంటే అప్పుడేమయ్యేది? ఒక్కసారైనా ఆలోచించారా?
ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, నువ్వు మా గురించి ఆలోచిస్తావేంటి? అవతల నీ కాపురం కూలిపోతుందే, ముందు దాని గురించి ఆలోచించు.
ప్లీజ్ కీర్తన, మూర్ఖత్వంగా మాట్లాడుకో. నా కాపురం నేను చూసుకుంటాను. వాడు ఫిజికల్గా నన్నేమీ చేయడు, కాకపోతే మెంటల్గానే టార్చర్ చేస్తాడు. అవకాశం వస్తే మా అత్తగారు నన్ను బయటికి గెంటాలని చూస్తోంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఏదో కుట్ర చేయాలని చూస్తున్నారు. చెయ్యనివ్వు. నా గురించి నిజం వాళ్ళందరికీ నిలకడమే తెలుస్తుంది. కానీ ఈలోగా మధ్యలో ఎవరైనా కల్పించుకుంటే వాడు వదిలిపెట్టడు,
ఏం చేస్తారే?
చంపేస్తాడే. వాడసలే పిచ్చి వెదవా. మధ్యలో వచ్చిన వాడిని మూడో కంటి తెలియకుండా చంపేసి ఆ రక్తాన్ని కట్టెలకి తుడిచేస్తాడు. అంత తేలిగ్గా ఆ కేసు నుంచి తప్పించుకుంటాడు. అదేనే ఆ రవి నైజం. అందుకే మీకు పుణ్యం ఉంటుంది, ఆ రవి జోలికి ఎవరు వెళ్ళకండి.
అదేంటండి, వాణ్ణి ఊరికే వదిలేస్తే ఎలా?
అవునంజలి, ఈ విషయాన్ని ఇలా ఊరికే వదిలేయకూడదు. నువ్వింకా ఆపదల్లో కూరుకుపోవడానికి వీల్లేదే. అందుకే మనం వెంటనే ఆదిత్య గారికి ఫోన్ చేసి విషయాలన్నీ చెప్పేద్దామే.
ఈ విషయాన్ని మీరు ఇంతటితో వదిలేస్తున్నారు, లేదంటే నా మీద ఒట్టే.
అంజలి,
వద్దే, మీరంతా బాగుండాలి, మీకేం కాకూడదు. నేనేమైపోయినా పర్వాలేదు Keerthana.
Anjali.
Hi Sandeep, how are you?
Fine sir, మీరెలా ఉన్నారు?
బాగానే ఉన్నాను.
Coffee, tea?
No no no, ఏం వద్దు, నేను ఆల్రెడీ తీసుకుని వచ్చాను.
సరే చెప్పండి సార్, ఏంటి విశేషాలు?
ఏమీ లేవు, జస్ట్ ఆఫీస్ నుండి ఇలా వెళ్తూ ఒకసారి మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చాను. నీ జాబ్ ఎలా ఉంది?
ఓ బాగుంది సార్, ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
పోనీలే, నీ ఫ్యూచర్ బాగుంటే అంతే చాలు. మొత్తానికి మా ఐశ్వర్య సుఖపడుతుందన్నమాట.
<laughs> ఊరుకోండి సార్,
అలాగే ఇప్పుడు ఊరుకుంటాను, కానీ మీ అమ్మగారు వచ్చిన తర్వాత మీ ఇద్దరి సంగతి తెలుస్తాను.
ఈ విషయంలో మీ హెల్ప్ మాకు తప్పనిసరిగా కావాలి. అసలు నేనే వచ్చి మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను.
భలే వాడివి సందీప్, మీ పెళ్లి చేయటం నా బాధ్యత. ఇంతకీ మీ అమ్మగారు ఎప్పుడు వస్తున్నారు?
మా అమ్మగారు రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది. నేనే ఈలోగా ఢిల్లీ వెళ్ళి ఆవిడని కలుద్దాం అనుకుంటున్నాను.
మీరిద్దరూ ఇన్ని రోజులు దూరంగా ఉండటం ఇదే మొదటిసారి అనుకుంటాను.
అవునండి, నాకు చాలా బెంగగా ఉంటుంది.
నీలాగే అంజలి కూడా బాధపడుతుందేమో.
అవును,
అన్నట్టు అంజలి కాపురం ఎలా ఉంది?
వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారండి.
పాపం అంజలి ఇక్కడున్నప్పుడు ఎన్ని కష్టాలు పడిందో. అవి తలుచుకుంటేనే ఇప్పటికీ బాధగానూ సిగ్గుగానూ ఉంటుంది. ఇప్పుడు అంజలికి ఎలాంటి టెన్షన్స్ లేవు కదా?
అక్కడ అక్క ఏమేం కష్టాలు పడుతుందో ఈయనతో ఎందుకు చెప్పడం? దానివలన అక్క వాళ్ళు చులకనవడం తప్పితే వేరే ప్రయోజనం ఏం లేదు కదా.
ఏంటి సందీప్ ఆలోచిస్తున్నావు?
అబే లేదండి, అక్క అక్కడ చాలా సంతోషంగా ఉంది. అక్కకి చాలా మంచి సంబంధం దొరికిందని నేను అమ్మ చాలా హ్యాపీగా ఉన్నాం. ఆ విషయంలో మా అక్క అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ ఉండరు.
అయితే అంజలి ఎక్కడుందో రవికి తెలియదు. నా పిచ్చిగాని వాడికి ఎలా తెలుస్తుంది? వాడికి తెలిసిన అంజలి జోలికి వెళ్ళేంత సాహసం రవి చేయడు. ఇప్పుడు నా మనసు కుదుటపడింది.
అదేంటి సార్, నన్నని మీరు ఆలోచనలో పడ్డారు?
అలాంటిది ఏమీ లేదు. వస్తాను సందీప్, మరోసారి కలుస్తాను. బాయ్.
Okay sir, bye.
Hello, ఎవరండి మీరు?
ఎవరో చెప్పుకో చూద్దాం.
నాకేం అవసరం? మీరెవరో ఏమిటో నాకేం తెలుసు? నేను ఫోన్ పెట్టేస్తున్నాను.
అంజలి, ఫోన్ పెట్టేకు, నేనే.
ఏంటి ఆ మాత్రం మీ గొంతు గుర్తుపట్టలేనా?
ఉత్తినే నిన్ను బెదిరిద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ పెట్టేస్తానని నువ్వే బెదిరిస్తున్నావు.
సర్లేండి, ఇంతకీ విశేషాలేమిటో చెప్పండి.
గొప్ప విశేషమే ఉంది, ఏంటో తెలుసా?
రేపు మార్నింగ్ ఫ్లైట్కి నేను వైజాగ్ చేరుకుంటున్నాను. అక్కడి నుంచి 4 అవర్స్లో కాకినాడలో ఉంటాను. అంటే రేపు మధ్యాహ్నానికల్లా నేను నీ ముందుంటానన్నమాట.
నిజంగానా?
అవును, నిజంగానే వచ్చేస్తున్నాను. అసలు ఈ రోజు రాత్రికే హైదరాబాద్ చేరుకుంటున్నాను.
అమ్మయ్యా, త్వరగా వచ్చేయండి.
క్షణం ఆలస్యం చేయను. ఈ విషయం అందరికీ చెప్పు.
అలాగే ఉంటాను,
బాయ్.
బాయ్.
ఏంటే మీ ఆయన వస్తున్నాడా? సంతోషంగా ఉందా? మరి ఆనందాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలిగా.
రవి, నీకు ఈ ఒక్కరోజు మాత్రమే టైం ఉంది. రేపు ఆయన రాగానే నీ గురించి మొత్తం చెప్పేస్తాను.
సారీ అంజలి, నువ్వు అలా చెప్పలేవు. ఎందుకంటే నేనంటే నీకు ఇష్టం, చాలా చాలా ఇష్టం. కాకపోతే ఆదిత్య అనేవాడు అడ్డమున్నాడు కాబట్టి నువ్వు విషయాన్ని పైకి చెప్పలేకపోతున్నావు. ఒకవేళ నువ్వు మీ ఆయనకు చెప్పినా అతన్ని అర్థం చేసుకోడు. పైగా నిన్ను బయటికి గెంటేస్తాడు. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు నాతో రావాల్సిందే. ఇదే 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 రేపు జరగబోయేది.
నో, అలా జరగదు, అలా జరగడానికి వీలేదు.
అలా జరగకూడదంటే అది నీ చేతిలోనుంది అంజలి. ఈ రోజు రాత్రికే మన ఇద్దరం ఒకటే.
ఒరేయ్ నిన్ను!
అంజలి!